మన ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ యాదవ్ గారు శాసనసభ్యునిగా 500 షాప్స్ స్వర్ణకారులకి కట్టిస్తామనని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ తప్పకుండా నెరవేరుతుంది. దాంట్లో ఒక చిన్న సమస్య వల్ల కొంత ఆలస్యం అవడం జరిగింది. మొట్టమొదటిది, ఏదైతే మనం స్థలం ఎంపిక చేసుకున్నామో ఆ స్థలంలో సెక్రటేరియట్, గ్రామ సెక్రటేరియట్స్ ఉండడం వల్ల, సిటీ సెక్రటేరియట్ ఉండడం వల్ల వాటిని వేరే దగ్గరికి తరలించి అక్కడ కట్టించేదానికి, స్వర్ణకారులకి షాప్స్ కట్టించేదానికి వెసులుబాటు చేసేదానికి కొంత కాలయాపన జరిగినటువంటి మాట వాస్తవం. తప్పకుండా అవి దానికి వాటిని అక్కడి నుంచి తరలించేదానికి అవసరమైనటువంటి అనుమతులన్నీ వచ్చాయి. తప్పకుండా స్వర్ణకారులకి 500 షాప్స్ ఇచ్చినటువంటి హామీ మేరకు నిర్మాణం చేసి ఇవ్వడం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక విశ్వబ్రాహ్మణుల విషయానికి వస్తే మొత్తం నామినేటెడ్ పదవుల్లో జగన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 53 మంది విశ్వబ్రాహ్మణ సోదరులకి అవకాశం కల్పించాం. నిజంగా రాష్ట్రంలో ఇప్పుడు ప్రభుత్వం కాదు, గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత పెద్ద ఎత్తున విశ్వబ్రాహ్మణులకి అనేకమైనటువంటి పదవుల్లో స్థానం కల్పించినటువంటి పరిస్థితి గతంలో లేదు. నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, ముఖ్యంగా ఈ యొక్క వార్డులో నివసిస్తున్నటువంటి విశ్వబ్రాహ్మణులైతేనేమి, వైశ్యులైతేనేమి, బలిజ సామాజిక వర్గం అయితేనేమి, ముస్లిం సోదరులైతేనేమి, ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ప్రభుత్వంలో మొత్తం ఇంచుమించుగా ఉన్నటువంటి గృహాల్లో 87% గృహాలకి ఏదో ఒక రకంగా లబ్ధి చేకూర్చినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానిది. ముఖ్యంగా మీ అందరికీ కూడా నేను ఒకటే మనవి చేసుకుంటా ఉన్నా, ఇచ్చినటువంటి హామీ మేరకు స్వర్ణకారులకి 500 షాపులు కట్టించడం జరుగుతుంది. భగవంతుడు సాక్షిగా చెప్తా ఉన్నాను, ఈ టెంపుల్ పక్క నుంచి తప్పకుండా నేను మన ఖలీల్ అహ్మద్ ఈ యొక్క సభ వేదిక మీద నుంచి ప్రామిస్ చేస్తా ఉన్నాం. అనిల్ కుమార్ యాదవ్ ఏదైతే హామీ ఇచ్చాడో ఆ కాలయాపన కొంత భరించండి. ఎన్నికలు పూర్తి కాగానే ఆ యొక్క సచివాలయాలు తరలించి అప్రూవల్స్ కూడా వచ్చాయి, దానికి అమౌంట్ కూడా శాంక్షన్ అయింది. తప్పకుండా ఆ యొక్క కన్స్ట్రక్షన్ పూర్తి చేసి 500 షాపులు మీకు అప్పగించడం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ సందర్భంగా పార్లమెంట్ అభ్యర్థిగా నా మీద కొన్ని ఆరోపణలు చేస్తా ఉన్నారు. సాయిరెడ్డి ఎక్కడి నుంచో వచ్చాడు, ఇక్కడ కాదు, ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాడు అన్నటువంటి ప్రచారం తెలుగుదేశం చేస్తూ ఉంది. నేను ఒక్క విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. నేను ఇక్కడ నెల్లూరులో పుట్టా. నెల్లూరులోనే విద్యాభ్యాసం, స్కూల్ కానీ కాలేజ్ కానీ నేను విద్యాభ్యాసం అంతా ఇక్కడే జరిగింది. నేను నెల్లూరు బిడ్డని. నెల్లూరులోనే మీరు నన్ను పార్లమెంటుకి, నన్ను రాజ్యసభకు పంపించినా కూడా నేను నెల్లూరు సమస్యలనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం సమస్యలన్నింటినీ కూడా పార్లమెంటులో ప్రస్తావించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ప్రజల కోసం నేను పోరాడుతా వచ్చాను. నేను ఎన్నికైన తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోయే ప్రసక్తే లేదు. నేను పార్లమెంటు సమావేశాలు ఉన్నప్పుడు ఢిల్లీ కానీ, లేకుండా ఉంటే ఎప్పుడైనా హెడ్ క్వార్టర్స్కి పోవాల్సినప్పుడు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులను కలవాల్సినప్పుడు విజయవాడకో విశాఖపట్నానికో వెళ్తాను, కానీ అదర్వైజ్ నేను నెల్లూరులోనే ఉంటాను. ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను.